Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఇప్పుడు ల్యాండ్లో నాగరాజు గారు నేను ఉన్నాము. హాయ్.
హాయ్.
ఇప్పుడు ఎలా ఉంది నీకు ఇది చూస్తుంటే?
చాలా బాగుందిరా,
బాగుందా? నచ్చిందా?
చాలా బాగుంది.
బంతిపూలు బాగున్నాయా?
బంతిపూలు బాగుంది, ఆనపకాయ బాగుంది,
ఇంకేమేం చూపిస్తావు మన వాళ్ళకి?
సొరకాయ, బీరకాయ, కాకరకాయ,
అవి చూపిస్తావా? అయితే అక్కడికి వెళ్ళిపోతుందా? వచ్చి ఈ మధ్యలో ఇవి కూడా చూపించు.
చిక్కుడు.
మన మిరాకిల్ ఫార్ములా ఇచ్చిన తర్వాత చిక్కుడు ఎంత పూత వచ్చింది కదా, ఆకులన్నీ ఫ్రెష్ లీవ్స్ బాగున్నాయా?
చాలా బాగుంది.
మరి పద అక్కడికి అలా వచ్చి. ఇంకా నీకు ఇష్టమైనది ఒకటి ఉంది కింద చూడు, ఏంటది?
లాల్ బాజీ,
మరి అది చూపించవా? లాల్ బాజీ ఎంత బాగుందో, ఎర్ర తోటకూర.
ఎర్ర తోట, స్ట్రాబెర్రీ ఉంది,
ఇంకేం చూపిస్తావు? స్ట్రాబెర్రీలు కూడా. ఇక్కడ ఇక్కడ కాకరకాయలు చూపించు. ఇక్కడ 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 చూడు,
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ
ఎంత పెద్దగా ఉందో. అక్కడ అన్నీ చాలా ఉన్నాయి. ఓకే, లాంగ్ సొరకాయ చూపించు, నీ వెనకాలే ఉంది చూడు పైన.
అక్కడ ఉంది లాస్ట్ పెద్దది. ఇది అది అది చూపిన
ఇది. ఇంకా అవునా, పద. ఇవన్నీ స్ట్రాబెర్రీస్ ప్లాంట్స్ ఏ స్టేజ్లో ఉన్నాయని చాలామంది అడుగుతున్నారు. ఇలా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి, అంతా మన సాయిల్లోనే. కొన్ని అయితే చిన్న చిన్న పిందెలు కూడా వేసేసాయి. ఇవన్నీ కూడా మీకు సేల్కేనండి. ఈ స్టేజ్ మీకు తెలియడానికని చూపిస్తున్నాను, ఇలాంటి స్టేజ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ సొరకాయ చూపిస్తావా? వావ్ వావ్.
అది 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 ఒకటి. బీరకాయ చూడు అక్కడ,
ఎక్కడా? ఇదా? ఆ పెద్దదా?
బీరకాయ, బీరకాయ అక్కడ ఉంది చూడు, కార్నర్లో, కార్నర్లో కూడా ఉంది.
అలా కార్నర్ కదా, అదిగో అక్కడ చూడు.
కార్నర్ అదే చెప్తాను, పెద్దది అది.
ఇది పొట్లకాయలు అంటే బీరకాయలు మన దగ్గర. ఇగో ఇవన్నీ బీరకాయలు. అండ్ ఇక్కడ సొరపాదులు అవన్నీ కొన్ని కొన్ని పెట్టాం మళ్ళీ రావడానికని. బీరపాదులు వచ్చేస్తున్నాయి. ఇవేమో క్యాలీఫ్లవర్స్ అవి.
ఇది ఏం ఫ్లవర్ ఇది?
ఏది
ఇది
దాని పేరు తెలియదు కానీ ఫ్లవర్ అయితే చాలా బాగుంటుంది అది. ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇగో ఇవి చూపించి గుండు సొరకాయలు. గుండు అంటే గుండు కాదు, ఓవెల్ షేప్లో ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఇక్కడ చిన్న చిన్న పిందులు చూడు, ఇక్కడ చూడు పిందులు చిన్న చిన్న, అక్కడ చూపించు.
అక్కడ చాలా బాగున్నాయి. ఇంకా ఇలా అంటే ఎంతైనా కానీ చాలా సంతోషం ఉంటుందండి మొక్కలు పెంచడంలో మటుకు. అది ఎవ్వరూ కాదనలేరు. ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా మనం ఈ మొక్కల్ని చూసుకుని దాని నుంచి అయితే మనం విడుదల పొందొచ్చు. బాగుంటుంది మొక్కలు పెంచడం అనేది. ఈ మళ్ళీ కొత్తగా వెనిలా బంతి అంటారు కదా, వైట్ బంతి ఒకటి వచ్చి నిన్నాళ్ళకి నా కోరిక తీరింది. ఇదిగో ఇదిగో మొత్తం విడిచేసరికి ఇంకా లైట్ కలర్లోకి అయిపోతుంది అన్నమాట ఇది వైట్ బంతి.
మందార కూడా చూపించరా?
అండ్ కొత్త మందారాలు శంకు ఫ్లవర్స్ కూడా చూసుకోండి, ఏమేమి కలర్స్ ఉన్నాయని అడుగుతున్నారు. ఇంకో ఇలా వైట్ ముద్ద శంకు, పింక్ కూడా ఉంది. అలాగే బ్లూ కలర్ కూడా ముద్దవి అనమాట, ముద్ద శంకులు ఇవన్నీను.
ఇది ఒకటి
ఇది ఇలాంటి ముద్ద శంకులు ఉన్నాయి. బంతి కూడా ఇది వేరే కలర్స్, ఇవి రెండు కూడా కావాలంటే చూడండి ఎంత ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి. చక్కగా ఏమైనా ఫంక్షన్స్ ఉంటే ఇలా డెకరేషన్కి ఇలా పెట్టేసుకోవచ్చు న్యాచురల్గా మీరు. అలాగే ఈయన చూపించమనేది కూడా చూపిస్తా. మంచి మందారాలు వచ్చాయి. ఆర్కిడ్ రోజ్ కూడా ఇలా ఉంటుంది. మీకు ఎవరికి కావాలన్నా కానీ దీన్ని కుండీలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఈ మందార చూసారా ఎంత బాగుందో, ఈ మందారాలు ఉన్నాయి. ఇది ఆరెంజ్ మందారం కాదు, మంచి మెరూన్ పెద్ద మందారం. ఇది కలర్ డిఫరెన్స్ తెలుస్తున్నది కదా. ఇవి కూడా బాగానే ఫ్లవర్స్తో ఉన్నాయన్నమాట. మన ఎడీనియమ్స్ కూడా ఇవన్నీ ఫ్లవర్స్తో ఉన్నాయి. ల్యాంతన హైబిస్కస్లు అన్నీ కూడా ఫ్లవర్స్తోనే ఉన్నాయి, బాగున్నాయి. ఇంకో డిసెంబర్లు కూడా ఇప్పుడు మళ్ళీ ఫ్లవర్స్ వచ్చాయి, ఇలా ఫ్లవర్స్తో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నా నెంబర్ చాలామందికి తెలుసు కదా. మన దగ్గర ఎడీనియమ్స్ కూడా ఇలా చూడండి చక్కగా ఇలా పెట్టేసాం. ఇంకా మీరు ఇప్పట్లో ఒక 2-3 ఏళ్ళ దాకా మార్చుకోక్కర్లేదు సిరామిక్ పాట్స్లో. ఇలా చూడండి మొత్తం మొగ్గలతో చక్కగా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు నన్ను. ఇవి ఎడీనియమ్స్ చిన్న పాట్స్లో కూడా ఉన్నాయి. అగో అక్కడ అన్నీ కూడా ఎడీనియమ్సే, బోల్డ్ అనే ఎడీనియమ్స్ ఉన్నాయి. అలాగే మందారంలో మందార అలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇగో చామంతులు చూసారా, ఇవి శాప్లింగ్స్ నుంచి నేనే తయారు చేసిన చామంతులు అన్నమాట ఇవి. చూడండి ఎలా ఉన్నాయో. సో బిర్యానీ లీఫు, ఇది నిమ్మ, మార్కెట్ నిమ్మ అన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. ఓవరాల్గా మీకు ఒక్కసారి చూపిస్తా చూడండి ఎంత గ్రీనరీయో.
టమాటా.
టమాటాలు, కారం బంతులు అయితే ఎంత బాగా ఎదిగాయంటే ఇంకా చెప్పలేము అసలు. కారం బంతి ఎంత బాగా ఎదిగిందో చూపిస్తా మీకు కిందను కదా చూడండి. మనం ఏం ప్రూనింగ్ చేయలే, అది దాని అంతటా అదే చూడండి ఎంత బుజ్జిగా తయారైంది. ఇవన్నీ పాపం ఇవైతే మా జయమ్మ తీసుకొచ్చింది. అక్కడ చూసారా అవి మన టమాటోస్ ఎంత బాగున్నాయో. టమాటోలు అయితే చాలా బంచెస్ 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 బంచెస్గా కాసేస్తున్నాయి మన టొమాటోస్ అయితే. అసలు ఎంత ఆనందం అనిపిస్తుందో, ఎప్పుడు చెప్తానే ఉంటా ఇక్కడికి వస్తే మటుకు వెళ్ళబుద్ధి అవుతుందని. మనం మామూలుగా పెంచుకునే బంతి అది, ఇందాక నేను చూపించిన ముద్ద బంతులు వేరు. అవి సీడ్ దశ నుంచి నేనే పెంచాను. అవి మనకి ఆ కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. మరి చాలు ఇంకా ఈ రోజుకి వీడియో చాలా okay.
చాలు చాలు చాలు, బాయ్, ఆల్ the best.
మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఇది చూపి సబ్స్క్రైబ్.
మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. ఇకపోతే కొన్ని రోజుల్లో ఏంటంటే మనం ఇక్కడ కోసి చక్కగా ఆర్గానిక్ వేలో కోసి వన్ డే వీడియోస్ వస్తాయి. ఓకేనా? మరి stay tune to Eli's World. Bye.